హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక తీపి కబురు అయితే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అందించడం జరిగిందనమాట. ఇక ఆ తీపి కబురు ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తిగా తెలుసుకుందామండి. ముందే వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా అయితే లైక్ అయితే చేయండి. చాలామంది అయితే వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ఏపీఎస్ ఇక ఆర్టీసీ ఉద్యోగులకు తీపి కబురు. ఏపీఎస్ ఆర్టీసీ ఉద్యోగుల సిబ్బందికి ఇక డీజీపీ ఏపీఎస్ ఆర్టీసీ నుండి ఎండి ద్వారకా తిరుమలరావు ప్రత్యేకంగా అభినందించారు. సంక్రాంతి సమయంలో మంచి ఎఫ్టర్ పెట్టిన ఆర్టీసీ అధికారి యంత్రాంగాన్ని ఉద్యోగులకు సిబ్బందిని అభినందిస్తూ తెలపడం జరిగిందనమాట. రాజమహేంద్రం ఆర్టీసీ కాంప్లెక్స్ గ్యారేజీ ద్వారకా తిరుమలరావు సందర్శించి సంక్రాంతికి అదనంగా ఆర్టీసీకి బస్సులు పెద్ద ఎత్తున నడపడం ద్వారా గతేడాది 20,000 కోట్ల ఆదాయం వచ్చిందని అయితే గుర్తు చేయడం జరిగిందనమాట. అయితే ఈ ఏడాది మరింత ఆదాయం పెరిగే అవకాశాలు ఉన్నట్టు కూడా చెప్పడం జరిగింది. సంక్రాంతి సమయంలో ప్రత్యేక ఛార్జీలు వసూలు చేయకుండానే ఇంత పెద్ద మొత్తంలో ఆదాయం రావడం సంతోషంగా ఉందన్నారు. కమర్షియల్ ఆదాయం పెంచుకోవడం ద్వారా ఆర్టీసీని బలోపేతం చేస్తున్నామని ఇక ఎండి ద్వారకా తిరుమలరావు అనడం జరిగిందనమాట. పెండింగ్ బకాయిలు ఆర్టీసీ సిబ్బందికి పెండింగ్ బకాయిలు ఇప్పటికే కొంత చెల్లించామన్నారు. వారం రోజులు మిగిలిన బకాయిలు 25% చెల్లించేలా ఇక చర్యలు తీసుకుంటామని వివరించడం జరిగిందనమాట. ఆర్టీసీ సిబ్బందికి 2017 పీఆర్సీ బకాయిలు 50% చెల్లించామని ఇక ఆయన గుర్తు చేశారు. ఈ సంక్రాంతికి వచ్చిన ఆదాయాన్ని బట్టి వారం రోజుల్లో మరో 25% చెల్లించే అవకాశం ఉందని చెప్పడం జరిగిందనమాట. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే 1500 కొత్త బస్సులు ఆర్టీసీ కొనుగోలు చేశామని, మరో 1000 పైగా ఎలక్ట్రికల్ బస్సులు వస్తాయని, ఆర్టీసీ స్థలాల్లో షాపింగ్ మాల్స్ ఏర్పాటు చేసి ఇక నిబంధనలు ఇక పాటిస్తామని కూడా చెప్పడం జరిగిందనమాట. అయితే ఇక ఇది ఇక పెండింగ్ బకాయిలన్నీ కూడా ఆర్టీసీ ప్రభుత్వ ఉద్యోగులకు సిబ్బందికి అంటే ఇక డిఏలు కానివ్వండి, పిఆర్సీలు కానివ్వండి, దాదాపు 50% పైగా ఇక మొన్న జరిగిన సంక్రాంతికి కొత్త బస్సులు వేయడం జరిగింది. కాబట్టి ఆ సంక్రాంతి వేళ ఇక ఆర్టీసీ ఒక 20,000 కోట్ల రూపాయల లాభం పొందడం ద్వారా ఇక మన ప్రభుత్వ ఉద్యోగులకు ఎవరైతే ఉన్నారో ఆర్టీసీ వాళ్ళందరికీ కూడా 50% పీఆర్సీని కూడా ఇవ్వడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అదిరిపోయే గుడ్ న్యూస్ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.